ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 20 నెలల్లో 5 సార్లు బస్ ఛార్జీలు పెంచింది. మెహదీపట్నం నుంచి ఆర్టీసీ ఎంటీ ఆఫీస్ నిన్నటి దాకా 30 రూపాయలు ఉండే, ఇప్పుడే కండక్టర్ అమ్మ టికెట్ ఇచ్చింది, 40 రూపాయలకి టికెట్ ఇచ్చింది.
కొంచెం వెనక పెట్టరా మూతిలో పెడతా తీసుకపోయి కెమెరా.
అంటే 10 రూపాయలు పెరిగింది. రోజుకు 10 రూపాయలు పోయేటప్పుడు వచ్చేటప్పుడు 10 రూపాయలు, 20 రూపాయలు, అంటే నెలకు 600 రూపాయలు ఒక పేద మధ్యతరగతి ప్రజల మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేసిన భారం. అంటే ఈరోజు ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం.
అన్న కొంచెం వెనక పెట్టన్న, మూతిలో మరీ మరీ టూ మచ్ పెడుతున్నా మూతిలో.
600 రూపాయల భారం ఇవాళ ప్రతి పేద మధ్యతరగతి ప్రజల మీద రేవంత్ రెడ్డి గారు వేశారు.
మరీ
కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు సంవత్సరానికి 1500 కోట్లు మేము
కొంచెం జూమ్ అన్నా కొట్టుకోండి
జూమ్ చేసుకో, లెన్సులు లేవానా మీకు?
ఆర్టీసీకి గ్రాంట్ గా ఇచ్చాం, 1500 కోట్లు ఇచ్చాం. ఈయన మహాలక్ష్మి అని చెప్పినాడు, కనీసం మహాలక్ష్మి డబ్బులు కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీకి ఇవ్వకపోవడం వల్ల పాపం ఈ కండక్టర్లకు డ్రైవర్లకు రావాల్సిన పిఆర్సీ ఎరియర్స్ రావడం లేదు, పిఆర్సీ రావడం లేదు, ఆర్టీసీ ప్రైవేట్ పరం అవుతుంది.
బాబాయ్, కొంచెం వెనక బాబాయ్.
ఇప్పుడు ఈ కండక్టర్ అమ్మ పరిస్థితి రేపు ఏమైతుంది? ఎలక్ట్రిక్ బస్సు వస్తే ఈమెను ఏ వరంగల్ జిల్లాకో నల్గొండ జిల్లాకో ట్రాన్స్ఫర్ చేస్తారు. ఈ అమ్మ పిల్లలు ఇక్కడ చదువుతా ఉంటారు, భర్త ఇక్కడ పనిచేస్తాడు. రేపు ఈ కండక్టర్ అమ్మ పరిస్థితి ఏంది? నువ్వు హైదరాబాద్ ను మొత్తం ప్రైవేట్ పరం చేసి ఎలక్ట్రిక్ బస్సులు పెట్టి ఆర్టీసీ బస్సులు లేకుండా చేసి హైదరాబాద్ లో పనిచేస్తున్న 12,000 డ్రైవర్ కండక్టర్లను ఇవాళ నిరాశ్రయులు చేసి హైదరాబాద్ నుంచి పంపే ప్రయత్నం చేస్తున్నావు. ఉప్పల్ డిపో అమ్మకానికి పెట్టినావు, మియాపూర్ లో ఉండే వర్క్ షాప్ ను అమ్ముకుంటున్నావు, జేబీఎస్ బస్ స్టాండ్ ను హడ్కోలో 1500 కోట్లకు కుదబెట్టి బస్ స్టాండ్లను కుదబెట్టి అప్పులు తెస్తున్నావు రేవంత్ రెడ్డి. ఇవాళ ఆర్టీసీని ప్రైవేట్ పరం చేసే కుట్ర చేస్తున్నావు, పేద మధ్యతరగతి ప్రజల మీద భారం పెంచినావు. పెంచిన బస్ ఛార్జీలు వెంటనే దించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.